సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ ఎస్సార్ ప్రైమ్ స్కూల్లో ఎస్ఎస్సి ఫలితా కోదాడ ఎస్సార్ ప్రైమ్ స్కూల్లో ఎస్ఎస్సి ఫలితాలు ప్రభంజనం సృష్టించాయి. చైర్మన్ వరద రెడ్డి విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో జోనల్ ఇన్ఛార్జ్ స్నేహలత మాట్లాడుతూ ఇంత ఘనత సాధించిన విద్యార్థులను ప్రశంసించారు. ఈ ఘనతకు కారకులైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను, విద్యార్థిని విద్యార్థులను ప్రశంసించారు. ఫస్ట్ ర్యాంక్ జైనబ్ ఐదు వందల అరవై నాలుగు, సెకండ్ ర్యాంక్ గిడియన్ ఐదు వందల యాభై ఎనిమిది, థర్డ్ ర్యాంక్ హితేష్ నాగ్ ఐదు వందల యాభై ఆరు సాధించిన విద్యార్థులను జోనల్ ఇన్ఛార్జ్ స్నేహలత, ప్రిన్సిపల్ పుల్లయ్య అభినందించారు. స్నేహలత మాట్లాడుతూ విద్యార్థులకు విద్యతో పాటు అన్ని రంగాలలో నైపుణ్యం సాధించటం ఎంతో అవసరం అన్నారు. ప్రిన్సిపల్ పుల్లయ్య మాట్లాడుతూ విద్యార్థులు ముందు ముందు ఇటువంటి విజయాలు ఎన్నో సాధించాలని కోరుకున్నారు. ఉపాధ్యాయులను ప్రత్యేకంగా అభినందించారు. దీనికి కారకులైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాసరావు సార్ రండి. ఎందుకు సిగ్గుపడుతున్నారు? Thank you.
సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ ఎస్సార్ ప్రైమ్ స్కూల్లో ఎస్ఎస్సి ఫలితా కోదాడ ఎస్సార్ ప్రైమ్ స్కూల్లో ఎస్ఎస్సి ఫలితాలు ప్రభంజనం సృష్టించాయి. చైర్మన్ వరద రెడ్డి విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో జోనల్ ఇన్ఛార్జ్ స్నేహలత మాట్లాడుతూ ఇంత ఘనత సాధించిన విద్యార్థులను ప్రశంసించారు. ఈ ఘనతకు కారకులైన ఉపాధ్యాయుని.